Praise the lord. ఆదరణ కలిగించే దేవుని మాట. యెషయా గ్రంథం 60వ అధ్యాయము 20వ వచనము. నీ సూర్యుడింకను అస్తమింపడు, నీ చంద్రుడు క్షీణింపడు, యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును, నీ దుఃఖ దినములు సమాప్తములగును. మరి నీ దుఃఖ దినములు సమాప్తములైనని ప్రభు తెలియజేస్తున్నాడు. మరి ఈరోజు ఎంత దుఃఖంలో ఉన్నావో, ఎంత బాధలో ఉన్నావో, దేవుడే నీకు సహాయం చేయునుగాక. నీ దుఃఖమును, నీ కన్నీటిని ఆయన తుడిచివేయునుగాక. సమాప్తములైనయని దేవుడు తెలియచేస్తున్నాడు. నీకు వెలుగు ప్రకాశించినది, నీ కుటుంబం మీద వెలుగు ప్రకాశించినది, నీ మీద వెలుగు ప్రకాశించినది, మరి నీకు వెలుగు వచ్చి ఉన్నదని దేవుడు తెలియచేస్తున్నాడు. మరి నీ వెలుగు మరి అందరి ఎదుట ప్రకాశించును గాక. నువ్వు వెలుగుగా ఉందువు గాక. దేవుడు వెలుగై ఉన్న ప్రకారము మనము కూడా వెలిగించబడి మరి వెలుగుతూ అనేకులను వెలిగించే వ్యక్తులుగా మనము ఉందుముగాక. ప్రభు దీవెనలు ఆశీర్వాదములు మీకును మీ కుటుంబ సభ్యులకు కలుగునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి ప్రభువా. అయా మరి నీకు నీ బిడ్డలు తండ్రి నీకు మొరపెట్టుచుండగా అయా వారి ప్రార్థన ఆలకించి వారికి ఉత్తరం అనుగ్రహిస్తున్న దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. వారి దుఃఖ దినముల సమాప్తములవును గాక తండ్రి ప్రభ. వారి కష్టంలో, వారి నష్టంలో మీరున్న దేవా, వారికి జవాబు దయచేయండి, వారికి సమాధానం దయచేయండి, వారికి నెమ్మది దయచేయమని వేడుకుంటున్నాము తండ్రి ప్రభ. వారి మీద నీ వెలుగు ప్రకాశించును గాక, నీ వెలుగు ఉదయించును గాక తండ్రి ప్రభ. వెలుగుకు సాక్షులుగా వారు జీవించును గాక. నీ దీవెనలు ఆశీర్వాదములు ప్రతి ఒక్కరి కుటుంబం మీద దయచేయమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్. God bless you. Shalom.